హలో ఫ్రెండ్స్, ఇంటింటి రామాయణం సీరియల్ జూన్ 2nd ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అక్షయ్ అవని ఉద్యోగం తీయించేస్తాడు కదా. ఈరోజు ఎపిసోడ్లో అయితే రాజేంద్ర ప్రసాద్ గారు అవనికి కొడుకుతో పాటు సమానంగా ఉద్యోగం అయితే అవని వాళ్ళ కంపెనీలోనే ఉద్యోగం ఇస్తాడనమాట. అండ్ అలాగే ఇటు పక్క చూస్తే పల్లవి అండ్ శ్రేయ ఒక మధ్య వారు నడుస్తూనే ఉంటుంది. వాళ్ళ వారిలో మధ్యలో ఇంట్లో వాళ్ళైతే నలిగిపోతూ ఉంటారనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లో వెళ్ళిపోదాం అనమాట. పల్లవిపై ఆధిపత్యం కోసం శ్రేయ ఆరాటపడుతున్న సంగతి తెలిసిందే కదా. ఇందుకు ఏ ఏ అవకాశం వచ్చినా శ్రేయ వదులుకోవడానికి సిద్ధంగా లేదు. దీంతో ఈరోజు ఎపిసోడ్లో అలాంటి అవకాశం శ్రేయకు దక్కింది. ఎవరికి వాళ్ళ అత్తయ్య గారు ఎవరికొకళ్ళకి 50,000 ఇవ్వాలని పల్లవికి పార్వతి చెప్తున్నారు. దీంతో అక్కడే ఉన్న శ్రేయ, ఏంటి అత్తయ్య, ఈ ఇంటికి అవని అక్క తర్వాత పెద్ద కోడలు నేనే కదా, మరి ఇంటి అధికారాలని పల్లవికి ఎందుకు ఇచ్చారంటే మీరు ఇంత పక్షపాతంగా ఉంటారని నేను అనుకోలేదు అంటే శ్రేయ మీకు అది ఇదేంటి ఇవేది అదేంటమ్మా శ్రేయ అలా అంటున్నావు, ఇప్పుడు నేను ఏమైంది, నేను ఏం చేశాను అంటుంది పార్వతి. అవని అక్క లేదు కాబట్టి ఇంటి తాళాలు ఎవరి దగ్గర ఉండాలి అత్తయ్య, నా దగ్గరే కదా, కానీ అవి పల్లవి దగ్గర ఎందుకు అంటే పల్లవి మీ సొంత మేనకోడలు, నేను పరాయిదాన్ననే కదా, మీరు అలా చేస్తున్నారంటే శ్రేయ వాయించేస్తుంది అనమాట. ఈ మాటలు విని పల్లవి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఇక పార్వతి అయితే నాకెందుకు ఈ పెంట అనుకొని, అవును శ్రేయ చెప్పిన మాట నిజమే కదా పల్లవి, ఆ తాళాలు తనకిచ్చేయంటూ పల్లవి చెప్తుందనమాట. ఇంకా పల్లవి చేసేదే దారి వాళ్ళ అత్తయ్య గారు చెప్పడంతో చేసేదేం లేక తాళాలు గుర్తు తీసి శ్రేయ చేతిలో పెడుతుంది పల్లవి. వెంటనే లోపలికి వచ్చి బీరువాలో డబ్బులు లెక్క పెడుతుంది శ్రేయతో. ఇంత పద్ధతిగా ఉన్నావు అనుకున్నాను, కానీ పద్ధతులు మాట్లాడే స్థాయికి వచ్చావని అనుకోలేదు అంటూ సెటైర్ వేస్తుంది అనమాట. మరి ఏమనుకున్నావు చూసావు కదా, ఇక నుంచి ఇంట్లో నాదే పెత్తనం అంటుంది శ్రేయ. అంత లేదు, నా చేతి నుంచి తాళాలు అయితే తీసుకోగలిగావు, కానీ ఇంట్లో అందరూ నా గుప్పెట్లోనే ఉన్నారు, అది మర్చిపోకు, నీ సంగతి కూడా చూస్తా, తిన్నగా ఉంటే నీకే మంచిదంటూ పల్లవి వార్నింగ్ ఇస్తుంది అనమాట. పక్క అవనికి ఉద్యోగం ఇప్పిస్తానంటూ తన ఆఫీస్కి తీసుకొస్తాడనమాట రాజేంద్ర ప్రసాద్ గారు. ఇదేంటి మావయ్య ఉద్యోగం అని చెప్పి ఆయన ఆఫీస్కి తీసుకొచ్చారని అవని అడుగుతుంది. ఇది వాడి ఆఫీస్ మాత్రమే కాదమ్మా, ఇది నాది కూడాను, ఎక్కడ వాడు నీ ఉద్యోగం తీసేస్తాడో అక్కడే నీకు ఉద్యోగం ఇస్తానురా అంటూ రాజేంద్ర ప్రసాద్ అంటాడు. అయ్యో వద్దు మావయ్య, ఇప్పటికే మా మధ్య గొడవలు చాలా జరుగుతున్నాయి, ఇప్పుడు ఆయన కళ్ళ ముందే నేనుంటే ఆయన ఇంకా గొడవ పడతారు అంటుందన్నమాట అవని. ఇప్పుడు వాడికి దూరంగా ఉన్న గొడవలేం తగ్గవులే కదా, తక్కువ లేవు కదా, నువ్వు ఇంకేం మాట్లాడకు, నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా లోపలికి రా అంటూ తీసుకెళ్తాడనమాట రాజేంద్ర ప్రసాద్ గారు. ఇక మావయ్య మాటకి ఎదురు చెప్పలేక సరే అని లోపలికి వెళ్తుంది అవని. ఒక ఫైల్ పట్టుకుని అవని రాగానే అక్షయ్ షాక్ అవుతాడు. నీ ఉద్యోగం తీసేశాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అంటాడు అక్షయ్. అప్పుడే ఆఫీస్లో ఉద్యోగం చేయడానికి, ఇక్కడే ఇదే ఆఫీసులో ఉద్యోగం చేయడానికి వచ్చింది అంటూ వాళ్ళ నాన్నగారు చెప్తారనమాట. ఈ ఆఫీస్లో ఉద్యోగం ఇవ్వడేంటి, ఇక్కడ ఏం ఖాళీలు లేవు, అయినా ఎవరికి పడితే వాళ్ళకి ఉద్యోగం ఇవ్వలేం కదా అంటాడు అక్షయ్. దీనికి రాజేంద్ర ప్రసాద్ కౌంటర్ వేస్తారంటే, ఇది నీ ఆఫీస్ కాదు నాది, ఉద్యోగం ఇచ్చేది నువ్వు కాదు నేను, ఈ కంపెనీ చైర్మన్గా ఎవరినైనా ఉద్యోగంలో నియమించే హక్కు అధికారం నాకున్నాయి, అయినా అర్హత ఉంది కాబట్టి ఇక్కడ ఉద్యోగం ఇస్తున్నానని రాజేంద్ర ప్రసాద్ గారు అంటారనమాట.
ఆ మాటలకి అక్షయ్ నీళ్ళు నవ్వులుతాడు. అయినా మన ఆఫీసులో పనిచేయడానికి ఏ పోస్ట్ ఖాళీగా ఉందని అక్షయ్ అంటాడు. బిజినెస్ లీడ్ చేసే పోస్టే ఇస్తున్నాను అంటూ రాజేంద్ర ప్రసాద్ చెప్పడంతో అక్షయ్ అవాక్ అవుతాడు అనమాట. ఏంటి డానా మీరు చెప్పేది, బిజినెస్ పనులు చూడటం అంటే ఇంట్లో కూర్చొని కూరగాయలు తరగడం, వంట చేయడం అనుకుంటుందా? అయినా ఈ కంపెనీ గురించి నీకేం తెలుసు అంటే అవనీపై అరుస్తాడు అనమాట అక్షయ్. అవని సైలెంట్గా ఉండేసరికి చూసారా ఒక్క ప్రశ్న అడిగేసరికి నీళ్ళు నములుతుంది, ఇప్పటికైనా మీ నిర్ణయం తప్పు అని అర్థమైందా అంటే రాజేంద్ర ప్రసాద్తో అంటాడు అక్షయ్. ఈ మాట వినగానే అవని కోపం వస్తుంది. మన ఇంగ్లీష్లో చెప్తుంది అనమాట, మన చైర్మన్ ఎప్పుడు తప్పుడు నిర్ణయాలు తీసుకోరు అంటే రాజేంద్ర ప్రసాద్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ స్థాపించినప్పటి నుంచి ఏం జరిగింది, ఎక్కడి వరకు వెళ్ళింది, ఎంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు, ఎన్ని కంపెనీలు, ఎంతమంది షేర్ హోల్డర్స్ వచ్చారు, ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, ఏంటి మొత్తం చెప్తుంది అనమాట అవని. కంపెనీ ఎప్పుడు స్థాపించారు, అప్పుడు ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, తర్వాత కంపెనీ ఎలా డెవలప్ అయింది, మార్కెట్లో కంపెనీ షేర్ విలువ ఎంత ఉంది, మన కంపెనీతో డీల్ చేసుకోవడానికి ఎన్ని కంపెనీలు సిద్ధంగా ఉన్నాయి, కంపెనీ టర్నోవర్ ఎంత, లాస్ట్ ఇయర్ వచ్చిన నష్టాలు ఎంత, ఈ ఏడాది వచ్చిన లాభాలు ఎంత, ఇలా ప్రతి విషయాన్ని అవని చెప్పి అక్షయ్కి అది వింటూ ఉన్న అక్షయ్ వైపు చూసి కళ్ళు ఎగరేస్తాడు రాజేంద్ర. ఇక అవని లెక్చర్ అయిపోగానే ఏరా ఇది చాలా ఇంకేమైనా వివరాలు కావాలంటే రాజేంద్ర ప్రసాద్ అడుగుతాడు. నీ గొంతు తడారిపోయినట్లు ఇదిగో గ్లాస్ నీళ్లు తాగు అంటే అక్షయ్కి ఇస్తాడు రాజేంద్ర ప్రసాద్. అక్షయ్ మొహమాట పడేసరికి పర్లేదురా తాగు, ఇప్పుడు నీకు నీళ్ళు చాలా అవసరం అంటే సెటైర్ వేస్తాడనమాట. ఇక అవని చెప్పిన వివరాలన్నీ విని షాక్లో ఉన్న అక్షయ్ నీళ్ళు తాగుతాడు. ఇదే నా 3 చెరువులు నీళ్ళు తాగించడం అంటే ఏంటో అని ఇప్పటి వరకు అనుకున్నాను, కానీ ఇప్పుడు లైవ్లో చూసా అంటూ రాజేంద్ర ప్రసాద్ గారు పనిచేస్తారనమాట. అర్థమైందా రాజా, ఇక నుంచి అవని ఈ ఆఫీస్లో నా స్థానాన్ని, నా పేరుని రిప్రజెంట్ చేస్తుంది. ఈ ఆఫీస్లో నీకు ఎన్ని పవర్స్ ఉన్నాయో అన్ని పవర్స్ అవనికి కూడా ఉంటాయి. అంతేకాదు నీకంటే 2 అధికారాలు అవనికి ఎక్కువే ఉంటాయి. అవేంటి అంటే అందులో ఒకటి డీలింగ్స్ ఓకే చెప్పే పవర్, అలాగే సంతకాలు పెట్టి నిర్ణయాలు తీసుకునే అధికారం కూడా అవనీకే ఇస్తున్నాను అంటూ రాజేంద్ర ప్రసాద్ షాక్ ఇస్తాడనమాట. ఈ మాటతో అక్షయ్కి ఇంక అసలు ఏం మాట్లాడాలో అర్థం కాక అవనీని అపాయింట్ చేస్తున్నట్లు మన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్కి ఇప్పటికే సమాచారం ఇచ్చాను, వాళ్ళు కూడా ఓకే చెప్పారంటే రాజేంద్ర ప్రసాద్ అంటాడు. వెంటనే ఆఫీస్ ల్యాండ్ లైన్ నుంచి మేనేజర్కి కాల్ చేసి హలో మేనేజర్ ఒకసారి నా క్యాబిన్కి రండి అని రాజేంద్ర ప్రసాద్ని పిలుస్తాడు అనమాట. చూడండి మేనేజర్, ఈవిడ మీకు తెలుసు కదా, ఇక నుంచి అక్షయ్ సార్తో పాటు అవని కూడా మీకు బాసే, వెంటనే ఇందుకు కావాల్సిన ఏర్పాట్లు చేయండి అంటూ రాజేంద్ర ప్రసాద్ ఆర్డర్ వేస్తాడనమాట. వెంటనే అక్షయ్ పక్కన మరో కుర్చీ తీసుకొచ్చి వేస్తారు. ఇక అవనికి వెళ్ళి ఆ కుర్చీలో కూర్చోమని రాజేంద్ర ప్రసాద్ చెప్తాడు. వెంటనే అవని వెళ్ళి రాయల్గా అక్షయ్ కళ్ళ ముందు ఆ కుర్చీలో కూర్చుంటుందన్నమాట. ఇక ఎంప్లాయీస్ అందరినీ పిలిచి మేడం కంగ్రాట్స్ చెప్పాలంటూ రాజేంద్ర ప్రసాద్ చెప్పేసి ఆల్ the best అంటూ వెళ్ళిపోతాడనమాట. ఇటుపక్క పల్లవి వార్నింగ్ ఇచ్చింది గుర్తు చేసుకొని శ్రేయ మళ్ళీ ఇంట్లో చూపిస్తారనమాట. శ్రేయ కోపంతో రగిలిపోతూ ఉంటుందన్నమాట. దీన్ని ఇలా వదిలేస్తే నా మీదకి ఎక్కుతూనే ఉంటుంది, అటో ఇటో తేల్చుకోవాల్సిందని శ్రేయ డిసైడ్ అవుతుంది. వెంటనే కిందకు వచ్చి హాల్లోకి వచ్చి అత్తయ్య బామ్మ అంటూ కేకలేస్తుంది అనమాట. అక్కడే ఉన్న శ్రీకర్ ఏ ఎందుకు అలా అరుస్తున్నావు అంటూ అడుగుతాడనమాట. మీకు చెప్పిన వేస్టే అంటూ అందరూ వచ్చే వరకు వెయిట్ చేస్తుంది శ్రేయ. ఇంకా అందరూ రాగానే మళ్ళీ రచ్చ మొదలు పెడుతుంది అనమాట. అత్తయ్య ఈ ఇంట్లో అవని అక్క తర్వాత పెద్ద కోడలు నేనే కదా, మరి ఇంటి పెత్తనంతో పాటు నిర్ణయాలు తీసుకునే హక్కు కూడా మీరు నాకే ఇవ్వాలి కదా అంటూ పల్లవి అంటూ పుల్ల పెడుతుంది అనమాట శ్రేయ. ఈ మాట వినగానే ఇదేంద్రా ఇలా తగులుకుంది అన్నట్లు ఎక్స్ప్రెషన్ ఇస్తుంది పల్లవి. పల్లవికి ఎలాంటి అధికారాలు హక్కులు ఉన్నాయో అందుకు ఎక్కువే నాకు కావాలి, నా మీద చిన్న చూపు చూస్తే ఊరుకునేది లేదంటూ శ్రేయ అంటుందన్నమాట. ఈ మాటలకి అవాక్కైన పార్వతి, ఏంటమ్మా శ్రేయ అసలు నిన్న చిన్న చూపు ఎందుకు ఎవరు చూసారు, ఎందుకు రాదంతం చేస్తున్నావు అంటూ పార్వతి అడుగుతుందనమాట. పల్లవి సమాధానం ఇస్తుంది, చూడండి అడుక్కుంటే అధికారాలు పెత్తనాలు రావు, వయసు చూసి పెత్తరికం చూసి అలాంటివి ఇవ్వరు, అర్థమైందా అంటూ అరుస్తుంది అనమాట పల్లవి. ఈ మాటలకి శ్రేయ ఇంకా రెచ్చిపోతుంది. చూసారా అత్తయ్య, మీ కళ్ళ ముందే నా మీద ఎలా అరుస్తుందో, ఇది పొగరు కాకపోతే ఇంకేంటి అత్తయ్య, పెద్దదాన్నైనా నా పైన అరుస్తుందా అంటూ శ్రేయ కేకలు వేస్తుంది అనమాట. ఇంతో పార్వతికి ఏం చేయాలో అర్థం కాక పల్లవి నువ్వైనా ఊరుకోవచ్చు కదమ్మా అంటూ పార్వతి అడుగుతుందనమాట. నేనెందుకు ఊరుకోవాలి అత్తయ్య, అయినా నేనెందుకు ఊరుకుంటానని పల్లవి రివర్స్ అవుతుంది. దీంతో ఏం చేయాలో తెలియక తల పట్టుకుంటుంది పార్వతి. ఇంకా సీరియల్ అయిపోతుంది అనమాట. అయినా నీ పిచ్చి కాకపోతే నా పెళ్ళం ఎందుకు ఊరుకుంటుందమ్మా అని కమల్ అంటాడనమాట. ఇక తర్వాత కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే కమల్ ఇంటి స్వీట్ బాక్స్ తీసుకొచ్చి అందరినీ పిలిచి ఆ స్వీట్లు ఇస్తాడనమాట. వాళ్ళందరూ నోట్లో పెట్టుకోగానే వాళ్ళంతా స్వీట్లు నోట్లో పెట్టుకొని చెప్తాడనమాట, అవని వదినకి మన కంపెనీలోనే ఉద్యోగం వచ్చింది అని చెప్తేసరికి ఇంకా పార్వతి పల్లవి శ్రేయ తిన్నది కూడా ఊసేసి దగ్గుతూ ఉంటారనమాట. మరి అక్షయ్కేమో అన్ని ఫైల్స్ తిరిగేసి ఏంటంటే ఇన్ని పనులు తేడా ఉన్నాయి, ఇన్ని తప్పులు ఉన్నాయి, ఇంత రిఫరెన్స్ ఉంది, మళ్ళీ వీడిని సరి చేసి తీసుకురండి ఏంటి అక్షయ్ అడుగుతాడనమాట. ఏంటి నా మీద పగ తీర్చుకోవడానికి వచ్చావా అంటే, మిస్టర్ అక్షయ్ ఇక్కడ ఆఫీస్ విషయాలే మాట్లాడాలి, పర్సనల్ విషయాలు మాట్లాడకూడదు అని చెప్పి అవని అక్షయ్కి షాక్ ఇస్తుంది అనమాట. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. మరి చూద్దాం శ్రేయ పల్లవిల మధ్య వారు ఎంత దూరం వెళ్తుంది, ఎంత ముదిరిపోతుంది, అండ్ అలాగే పల్లవి అవనిని బయటికి తోసినట్టు శ్రేయాని కూడా బయటికి తోస్తుందా, ఆ ఆఫీస్ అధికారాలని తనకు కూడా కావాలని గొడవ చేస్తుందా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.